కేకే సర్వే ప్రకారం చంద్రబాబు తర్వాత సీఎం వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉన్నారు, సెకండ్ ప్లేస్లో లోకేష్ బాబు ఉన్నారు, థర్డ్ ప్లేస్ వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. ఈ సర్వే మీద మీ అభిప్రాయం ఏంటిది?
అంటే ఇప్పుడు ఆయన దిగిపోతుంటే కొత్త కొత్త వారెవరు అని చెప్పి సర్వే చేస్తే కొంతమేరకు కరెక్ట్గా రావచ్చు.
ఇంకా టైం ఉందంటారు.
షాంపులు ఎక్కువ తీసుకోవడము అవన్నీ చేస్తే కొంచెం. కానీ ఆయన దిగిపోతాడనే ఉద్దేశమే లేదు. ఆయన ఈ ఈ టర్మ్ ఎటు దిగిపోడు. ఈ టర్మ్ అయితే ఆయన కిందే ఎలక్షన్ జరగాల. మళ్ళా టర్మ్ వచ్చి ఏమన్నా ఆలోచన చేస్తాడేమో. మళ్ళా టర్మ్ ప్రభుత్వం వచ్చి మళ్ళా టర్మ్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడేమన్నా ఆలోచన చేస్తాడేమో.
ఓకే.
కానీ ఈ టర్మ్లో అయితే ఆయన ఆలోచన చేయడు అనుకుంటాను.
ఓకే.
ఇంకా ఆయన ఆయన వారి తర్వాత అనేది ప్రశ్న ఉదయించిన ఎక్కడా ఆ ప్రశ్నే లేకపోతే వారి తర్వాత ఎవరైతే బాగుంటుందని ఈయన సర్వే చేయటం ఏంటి, ఆ సర్వేలో వీళ్ళు రావటం ఏంటి, ఇది ఒక ఉద్దేశం. ఆయనకైతే ఆ ఉద్దేశం ఉండి ఏదో ఒక విధంగా నేను దిగిపోతాడనే అభిప్రాయం కలిగినప్పుడు అటువంటి సర్వే చేస్తే అది అర్థం ఉంది.
ఓకే.
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది దానికి సర్వే.
<laughs> ఓకే. ఓకే.